హాయ్ అండి, welcome to my channel spicy foods. నేనండి మీ దేవిని. ఈరోజు ఆంధ్ర స్పైసీ ఫుడ్లో ఇంకొక రెసిపీతో వచ్చాను. ఈరోజు రెసిపీ వచ్చేసి పన్నగంటి కూర అండి. నేను వేపుడు చేశాను, చాలా అంటే చాలా బాగుంటుంది. పెసరపప్పు వేసి వండానండి, చున్నులపై కారం చల్లానమాట. చాలా బాగుంటుందండి ఈ పన్నగంటి కూర, కంటికి కూడా చాలా మంచిది. వేడి వేడి అన్నలో ఈ పన్నగంటి కూర వేసుకొని తిన్నా బాగుంటుంది. అలాగే చారు పెట్టుకొని చారులోకి పక్కన ఇది నంచుకొని తిన్నా కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. మీకు ఎంతమందికి ఇష్టమో ఈ పన్నగంటి కూర అనేది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ అనేది పెట్టండి. నేనైతే ఎప్పుడు మా ఇంట్లో నేను ఇలానే చేస్తానండి, పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారనమాట. ముందుగా ఇంకా వంటలోకి వెళ్ళిపోదామండి. ఈరోజు పన్నగంటి కూర నేను ఇల్లమ్మట వస్తే తీసుకున్నాను. చక్కగా 3 కట్టలు తీసుకొని వాటికున్న కాడలు, లేత కాడలు అయితే అవి కూడా వేసుకున్నానండి. చక్కగా ఒలుచుకొని 3-4 సార్లు కడిగిన తర్వాత ఇదంతా వాటర్లో వేసుకొని ఉంచుకున్నాను అనమాట. ఈ పన్నగంటి కూరలోకి నేను సాయి పెసరపప్పు నానబెట్టుకున్నానండి. ఒక గుప్పెడు నానబెట్టాను. ఇది ఒక 10 నిమిషాల ముందు నానబెడితే సరిపోయిద్ది అనమాట. ముందుగా కుక్కర్లోకి ఈ పన్నగంటి కూర అంతా వేసుకొని ఉడికించుకుంటానండి. త్వరగా అయిపోయింది వంట. శుభ్రంగా కడిగిన తర్వాత ఇదంతా ఒక కుక్కర్ గిన్నెలోకి వేసుకుంటున్నాను. చాలా అంటే చాలా బాగుంటుందండి. వారానికి ఒక్కసారైనా సరే మళ్ళా మనం పన్నగంటి కూర తింటే చాలా అంటే చాలా మంచిది కంటికి కూడా. తర్వాత కొద్దిగా ఉప్పు వేసుకున్నాను. కొంచెం వాటర్ పోసుకొని మూత పెట్టి 3-4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుందామండి. ఇవైతే 4 విజిల్స్ వచ్చినాయండి. ఇప్పుడు మనం చల్లారిన తర్వాతే మూత అనేది తీయాలన్నమాట. నేను స్టవ్ కట్ చేసిన తర్వాత ఇంకా చల్లారిందండి, మూత తీసేసాను. కొద్దిగా వాటర్ ఉంది కాబట్టి ఇప్పుడు పెసరపప్పు కూడా మనము ఈ పన్నగంటి కూరలో వేసేసుకొని ఉడికించుకుందాము. శుభ్రంగా కడిగి పెట్టిన సాయి పెసరపప్పు కూడా ఈ ఆకులో వేసేసుకొని కొద్దిసేపు ఉడికించుకుందామండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి రెసిపీ మాత్రం, టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి కలుపుకొని ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోయిద్దండి. పెసరపప్పు కూడా చక్కగా ఉడికిపోయిద్ది అనమాట.
ఇంకొంచెం ఉడకాలండి. ఇప్పుడైతే పెసరపప్పు కూడా బాగా ఉడికిపోయింది. నీళ్ళన్నీ వంచేసుకుందాము. నేనైతే ఇలా నీళ్ళన్నీ వంచేసుకుంటున్నానండి. ఇప్పుడు మనం ఫ్రై చేసుకుందాము. స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని, ఎక్కువ నూనె పట్టదండి, కొంచెమే వేసుకుంటున్నాను నేనైతే. తగినంత నూనె వేసుకొని, నూనె కాగిన తర్వాత చున్నులపై రెబ్బలండి దంచి పెట్టుకున్నాను, అవి కూడా వేసుకున్నాను. అవి వేగుతున్నప్పుడు ఆవాలు, జీలకర్ర, అలాగే ఎండుమిరపకాయలు ఇవన్నీ వేగిన తర్వాత ఉడికించి పెట్టుకున్న పొన్నగంటి కూర కూడా వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒక్కసారి కలుపుకుందాము. ఇప్పుడు మూత పెట్టి కాసేపు మగ్గించుకుందామండి. ఇది బాగా మగ్గిపోవాలన్నమాట. బాగా వేగితేనే కూర అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మూత తీసి ఒక్కసారి చూద్దాము. ఇప్పుడైతే బాగా వేగిపోయిందండి. నేనైతే చున్నులపై కారము చల్లుకుంటున్నాను. ఇది సాయంత్రం పూట స్నాక్ లాగా కూడా తినచ్చండి, చాలా బాగుంటుంది. ఈ సాయి పెసరపప్పు బదులు నల్ల పెసలు కూడా వేసుకొని వండుకున్నా కూడా చాలా బాగుంటుంది. అంతేనండి, పొన్నగంటి కూర అయితే రెడీ అయిపోయిందనమాట. వేడి వేడి అన్నంలో ఈ పొన్నగంటి కూర వేసుకొని తింటా ఉంటే ఉంటుందండి, సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. నేనైతే ఇలా చేస్తానండి, మీరైతే ఎలా చేస్తారో మీ ఇంట్లో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టడం మర్చిపోమాకండి. ఇంకా నేనైతే వేడి వేడి అన్నంలో ఈ పొన్నగంటి కూర వేసుకొని ఏం చక్కగా తిన్నాను.
చూడండి, నేనైతే చక్కగా వేడి వేడి అన్నం పొన్నగంటి కూర వేసుకొని ఇలా కలుపుకొని తింటా ఉంటే సూపర్ అంటే సూపర్గా ఉందండి. మీకు గనక నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే అండి, బాయ్.